ఆంధ్రప్రభ ఆంధ్రజ్యోతిలో ఒక వార్త, ఇది కూడా మెయిన్ వార్తకి ఇచ్చిండ్రు. ఇది మేము కూడా గతంలో చూపెట్టినాం, దీని ఇంతవరకు కూడా ఏం పెట్టలేదు. దానికి సంబంధించి అసలు అపరిశుభ్రతకు నిలయము ప్రభుత్వ జిల్లా ఆసుపత్రి. ఇది ఈ జిల్లా ఆసుపత్రి ఇది శేరిలింగంపల్లిలో గచ్చిబౌలికి సంబంధించి గచ్చిబౌలి కొండాపూర్ కొండాపూర్ జిల్లా ఆసుపత్రి ఇది. ఈ శ్రీరామ్ నగర్ దగ్గర ఆనుకొని ఉన్నది. ఇది మేము గతంలో కూడా చూపెట్టినాం. అదే బాత్రూంలలో నీళ్ళు లేవాటినే, నీళ్లు లేక వారు టాయిలెట్ పోసి ఆ బాటిల్ దగ్గర కడుక్కొని అలానే అలానే పడేసి పోతాండ్రు, అధ్వానంగా ఉన్నది అని చెప్పేసి అన్నాం. కానీ వెనక కూడా అదే పొజిషన్లో అది కూడా మనం చెప్పినాం గతంలో, అది కూడా మనం చూపెట్టినాం. ఇది ఇంత పెద్ద వార్త వారు పేపర్లో రాసేదానికి కూడా చూడలేము. మేము చెప్పి దగ్గర దగ్గర నెల దాటింది, ఇంతవరకు పట్టించుకున్న దాఖలాలు లేవు. వాస్తవానికి ఏంటంటే ఈ ప్రభుత్వం వచ్చిన కాడ నుంచి మేము విద్య పైన వైద్యం పైన ఎక్కువ మొత్తం ఖర్చు పెడతాం, ఆ పరిసరాలను మంచిగా ఉంచుతామని చెప్పేసి అంటాను. వెనక డ్రైనేజ్ చూసినాం, అక్కడ వచ్చేది రోగులు వస్తారు, రోగులు పట్టుకొని ఆ రోగులకు మంచి వాతావరణం లేకుండా పోతే రోగు ఇంకా రోగి కాకపోతే ఏమవుతాడు, అక్కడనే దోమలు డ్రైనేజ్ నీళ్లు వెనక పారిపోతాయి. ఇదంతా దుర్మార్గమైన కథ. ఎంత ఎంత కథ, మేము ఏదో పెద్దగా ఏదో చేస్తామని చెప్పి ఈ జిల్లా ఆసుపత్రి, ఈ కొలమానికంగా ఉన్నటువంటి ఆసుపత్రిలో ఇంత ఘోరంగా జరుగుతుంటే ఈ ప్రభుత్వం కానీ దానికి సంబంధించిన మంత్రి మంత్రి వాళ్ళు కానీ ఏం చేస్తారంటూ రోజు అధికారులు వచ్చి చూస్తారు. వాళ్ళు వెళ్ళైతే శుభ్రం చేసుకోరా, ఏమైనా పోతే చెప్పరా, దానికి సంబంధించిన అధికారులు చెప్పారు కదా అని చెప్పేసి అంటే దానికి కూడా డైరెక్టర్ని అడిగినాం అని చెప్పేసి వార్తలు ఇచ్చిండ్రు. ఇది కలెక్టర్ దృష్టిలో ఉన్నది, చేస్తామని చెప్పేసి ఈ తొందరగా చేయాల్సినటువంటి పనులు, ఎందుకంటే వాళ్ళ చేతి పరిధిలోని తొందరగా చేయాలి. దీనివల్ల ఎక్కువ రోగాలు వస్తా ఉంటాయి. వాస్తవానికి రోజు వంద మంది డెలివరీ అయ్యే సందర్భం ఉన్నది, దానికి మళ్ళీ వంద మంది కూడా అందులోనే ఉండేటువంటి సందర్భం ఉంటుంది. దీనికి సంబంధించినటువంటి మంత్రి గారు అసలు దీన్ని చూస్తాండి, అసలు ఏం చేస్తాం చూడాలి. దీనికి సంబంధించినటువంటి రాజనరసింహ రాజనరసింహ గారు గతంలో కూడా ఆ ఆరోగ్య శాఖ మంత్రిగా చేసిండు. ఆయన అప్పుడు కానీ మంచి మంచి ఫలితాలు సాధించిండు. కానీ దీని మీద దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంటుంది. మీరు మీకు అన్ని తెలుసు కాబట్టి దీని మీద దృష్టి సారిస్తారని చెప్పేసి TR NIJAM నుంచి మేము కోరుకున్నాం. ఎందుకంటే ప్రజలు చాలా ఇబ్బందులు పడతారు, వాసన వచ్చి ఆ దోమలు పడి చిన్న చిన్న పిల్లలు డెలివరీ అయ్యే పిల్లలు ఉన్నారు. రోజు వంద మంది పోతే మళ్ళీ వంద మంది మళ్ళీ జాయిన్ అయ్యే సందర్భం. జిల్లా ఆసుపత్రి దీనిపై.